రెడీ.
తీసుకోండి అత్తయ్య.
ఏంటి నాటుకోడి కూడా నీ బేలపులు చేసినావు?
నీకు అలా అర్థమైందా? తింగర్ మొఖం తానా. కండ్లు
మళ్ళా పోయింది.
చూడు వాసు, ఇట్లా చెప్తాను ఎన్నిసార్లు వాసు వెనక్కి వెనక్కి బాగా చెప్పమని చెప్పు.
నీకు అలా అర్థమైందా? తింగర్ మొఖం దానా. ఏంటి నాటుకోడి కూడా నీ బేలపులు చేసినావు నాకు?
బాగా చెప్పు. అట్ట కాదత్త,
ఏ ఏంటి నాటుకోడి కూడా నీ బేలపులు చేసినావు?
అత్త బాగా చెప్పు.
ఏంటి భాష నాకు నోరు నవ్వు రాదన్నావు కదా, నేను అందుకే తలకాయ ఎత్తుకుంటా అన్నా.
సరే సరే సరే.
రెడీ.
తింగర్ మొఖం దాని రాక్షస. నాకు రాదు భాష, మూతికి పెడితే రాదు నాకు.
రెడీ.
నీ బ్రెయిన్ మోకాల్లోనే కదే ఉండేది, తలలో యాడుంది నీ మోకాలు కదా.
అన్నిసార్లు ఎందుకు రిపీట్ చేసానా బాబే?
సర్లే వద్దులే, అది కాదు.
ఏం కాదులే, పగులు ఏం కాదంటే 7:30 దాకా.
సర్లే.
రెడీ.
కాలి మెటికలు విడిస్తే ఎందుకు వెళ్ళిపోతాడు అంత కోపం? ఏందో చక్కగా చెప్పు. బాగా
నువ్వే ఇది మీ బట్టలు కుర్చీ ఆడబెట్టినావు తీసుకుపోయి ఇట్ట నా ఫేస్కి వెళ్ళి చూసి చెప్పు.
రెడీనా భాష?
రెడీ.
కాలి మెటికలు విడిచి ఎందుకు పోతాడు, ఏందో జరిగిందో చెప్పు. చూడు నువ్వు.
ఆ కోపం లేదత్తా,
రెడీనా?
రెడీ.
ఏమి మే బట్టలు మళ్ళా కుర్చీ.
బట్టలు కింద నేలకుండవు. ఇట్టిట్ట చూసినా నేను.
సరే.
ఇగి మీ బట్టలు కుర్చీ లేదా ఆడబెట్టినా మీ బట్టలు.
కాలి మెటికలు ఇడిస్తే ఎందుకు పోతాడు, నువ్వేం చేసినావో చెప్పు.
కోపం ఏడంది?
ఎందుకు లేదాడా?
కోపం లేదు
చూడు భాష, లేదు భాష.
రెండోసారి చెప్పినప్పుడు లేదు.
అని అంతే. ఏది కుర్చీ అను డాన్స్ చేస్తుంటే అడ్డం అవుతుంది, నేను లోపల పెట్టినా అంతమ్మా అంట.
సరే సరే సరేనా? కాలి మెటికలు విడిచి ఎందుకు అంత కోపంగా వెళ్తాడే, ఏందో చక్కగా చెప్పు.
ఏందో సకంగా చెప్పు కాదమ్మా.
వచ్చినారే, నేనే మిస్ అయినా. అయ్యో హై హాయ్ హలో ఏమన్నా మే?
Hi hi hello hi hi hello.
నాకు రాలే అంతే, అదే చెప్పమంటుండే.
ఇప్పుడే కదా నేను పక్కన కూర్చొని చెప్పిన పడుకో చూడు బాగా అటు చూడు పో.
చెప్పు, నేను చూస్తలే, నిన్నే చూస్తలే.
చెప్పు మ్యాచ్ వచ్చంట అది.
అయ్యో అందరూ సరే చా నేనే మిస్ అయిపోయినానే అబ్బా.
అంతే ఇంకా నువ్వు రా, నేను అంతకన్నా దూరం చెప్పలేను. నాకు హాయ్ హాయ్ లప్పంగా ఏం రావు, ఏం రావు
సరేలే కుర్జీని మడత పెట్టి
నీకేమో.
రెడీ.
రెడీనా? ఇంతకి ఎంత తగిలిందో ఊరు మొత్తం వినిపించేలా చెప్పవే.
అబ్బా అట్ట కాదత్త, అట్ట నేను చూపిస్తా చూడు ఒకసారి కావాలంటే. ఈడుంటుంది కుర్జీ, నేను ఆడునే ఉంటాను. ఇది అయిపోయింది, ఈ అని నవ్వేది అయిపోయింది. ఇంతకీ ఎంత తగిలిందో ఊరు మొత్తం వినిపించేలాగా గట్టిగా చెప్పవే అంటావు. 100 రూపాయలు అంటాను, ఇట్ట కూలబడతావు సరేనా? ఇది నిజంగానే పోయింది. బాగా చూసినావు కదా ఇప్పుడు, కావాలంటే వీడియోలో చూపి భాష.